నమస్కారం, welcome to Mana News, the fastest regional news.
100 Dreams Foundation 8వ వార్షికోత్సవం. ప్రముఖ ప్రభుత్వేతర సంస్థ 100 డ్రీమ్స్ ఫౌండేషన్ విజయవంతంగా 7 ఏళ్లు పూర్తి చేసుకున్న 8వ సంవత్సరంలోకి అడుగుపెట్టింది. సంస్థ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న అన్న సూక్తం అనే కార్యక్రమం ద్వారా అనార్థులకు కేవలం ఒక్క రూపాయికే 365 రోజులు 25 మందికి అన్న సూక్తం భోజనశాల ద్వారా అందిస్తున్నారు. సంస్థ ఇప్పటికే తమ సేవలను బంగారుపాళ్యం, చీరాల, మహబూబ్ నగర్, హుబ్లీలో తమ స్టాల్స్ ద్వారా సుమారు 75,000 మంది భోజనాలు అందించింది. బంగారుపాళ్యంలో ఉన్న తమ పాత స్టాల్ను నూతన స్టాల్గా మార్చిన శుభ సందర్భంలో ముఖ్య అతిథిగా పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్, బంగారుపాళ్యం తెదేపా అధ్యక్షుడు ఎన్పి ధరణి, జంబువారిపల్లి సర్పంచ్ కమల్నాథ్ రెడ్డి, మాజీ జెడ్పీ చైర్మన్ కుమార్ రాజా, పోలీస్ శాఖ సిఐ శ్రీనివాసులు, ఎస్ఐ ప్రసాద్ మరియు మండలానికి సంబంధించిన ముఖ్య నాయకులు, అధికారులు పాల్గొన్న సంస్థ చేపడుతున్న కార్యక్రమాలను ప్రశంసించారు. చివరిగా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు జట్టి చిత్రం కథానాయకుడు మానినేని మురళీకృష్ణ ప్రసంగిస్తూ 100 డ్రీమ్స్ సంస్థను ఆదరిస్తూ తమ కార్యక్రమాలను విజయవంతం చేస్తున్న ప్రజలకి, అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు. భవిష్యత్తులో మరెన్నో మంచి కార్యక్రమాలతో తమ సంస్థ ముందుకు వస్తుందన్నారు. కార్యక్రమంలో 100 డ్రీమ్స్ కార్యనిర్వాహకులు భాష్యం లోకేష్, జ్యోతి ప్రకాష్, ఉన్నం శక్తిధర్ కార్యక్రమం విజయవంతం కావడంలో ముఖ్య పాత్ర పోషించారు.
ఓకే. సార్ ఇచ్చేయండి. ఓకే.
మరియు
ఓకే.
కావాల్సింది మరియు కమల్నాథ్ నాయుడు గారిని
ఓకే సార్. ఓకే అన్న.
నీతి చౌదరి గారిని కూడా స్టేజ్ పై
మేడం. ఓకే.
ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇది అన్నసూక్తం 2000 ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ అన్నసూక్తం ప్రోగ్రాం అనేది ప్రతి ఒక్కరికి మనం 5 సంవత్సరాల నుంచి ప్రతి ఒక్కరు చూస్తున్నాము. ఈ ఒక్క రూపాయికి స్టార్ట్ చేసిన మన్యం కృష్ణ గారు ఈ 2020లో స్టార్ట్ చేయడం జరిగింది. అట్ ఇనిషియల్ స్టేజెస్లో ఈ బంగారుపాలెంలో మన కరోనా టైంలో చాలామంది కుటుంబాలు మరియు ఇక్కడ ఇది ఇప్పటికీ 20 70.
ఓకే అన్న, ఓకే సార్, ఓకే. దగ్గరికి రండి, దగ్గరికి మీరు లోపలికి వెళ్ళండి అన్నా. సార్ ఓకే. అయ్యో మేడం, ఆయన వరే
ఈ 1 రూపీ ప్రోగ్రామ్ ఏదైతే చేస్తున్నారో అన్నసూక్తం.
ఫోన్ తీసుకో, ఫోన్ తీసుకో. బాయ్ రా బాయ్, ఆయన ఫేవరెట్.
హైదరాబాద్కి రీచ్ అయిన వెంటనే we got call from deputy CM Pawan Kalyan గారి నుంచి కాల్ రావడం, అదే వారంలో ఆయనకి ఫీవర్ ఉండడం వల్ల ఒక 4-5 రోజులు గ్యాప్ ఇచ్చి రమ్మని చెప్పారు. వెళ్ళాము, కలిసాము. మాట్లాడినప్పుడు చాలా చాలా సంతోషంతో ఆయన వ్యక్తం చేసింది కాకుండా ప్రతి ఒక్క ప్రోగ్రామ్ని మనం కంటిన్యూస్గా మేము చూస్తున్నాము. Because నాకు పవన్ కళ్యాణ్ గారు ఒక 4 సంవత్సరాలుగా పరిచయం ఉంది. తరచూ కలవడం వల్ల ఆయన గుర్తించి ప్రతి ఒక్క ప్రోగ్రామ్ని ఆయన ఈ నేమ్స్ అన్ని చాలా బాగున్నాయమ్మా, ఎందుకు ఇదంటే, సో ఆ రోజు సార్తో మాట్లాడినప్పుడు తీసుకున్న డెసిషన్ ఏంటంటే, ఇక మీదట అన్న సూక్తం ఫుడ్ క్యాంటీన్స్ ఏమైతే స్టార్ట్ ఎక్స్ట్రా పెంచుతూ పోతామో అవన్నీ డొక్కా సీతమ్మ వారి జ్ఞాపకార్థము పెడతామని చెప్పాము. అదేవిధంగా ఇప్పుడు జడ్చర్లలో పెట్టిన స్టాల్ కూడా అలాగే డొక్కా సీతమ్మ వారి జ్ఞాపకార్థం పెట్టాము. గోయింగ్ ఫార్వర్డ్ కూడా ఇదే విధంగా ఆవిడ పేరు మీదగానే కంటిన్యూ చేస్తాము. అండ్ then రీసెంట్గా
స్ట్రైట్గా రమ్మా, మా ఓ సెకండ్ మా ఉండు. ఓకే మేడం, ఒక సెకండ్ సార్, దగ్గర అట్లే ఉండు, అట్లే ఉండు, అట్లే ఉండు, అట్లే ఉండు. మేడం, మేడం సార్ రండి అన్న, దగ్గరికి రండి.
అన్న, ఓకే సార్.
హాస్పిటల్ స్టాఫ్కి, వచ్చిన ముఖ్య అతిథులకు చేసిన మన పార్టీ అధ్యక్షులు వారికి, సారీ, బంగారుపాలెం మండల అధ్యక్షులు గారి, అలాగే ఎమ్మెల్యే గారు కానీ, అలాగే కొంచెం లేట్ అయినా కొంచెం లేటెస్ట్గా వచ్చిన మా అన్నగారు లోక్నాథ్ రావు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇక్కడ మరీ ముఖ్యంగా సమయ సందర్భం అని ఆలోచించకుండా ఉన్న చిన్నపాటి సమయంలోనే ఇంతమంది గేదర్ అయ్యామంటే అది ఒక మన మురళీకృష్ణ గారి వల్ల సాధ్యమైంది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ నేను మెయిన్గా రావడానికి నాకు లేట్గా తెలిసినా కూడా సరే లోకేష్ గారు నైట్ 11 కాల్ చేసినారు. నైట్ 11 కాల్ చేసినా కూడా నాకు తెలిసింది లోకేష్, నేను ఎలాగైనా వస్తాను ఇక్కడికి, నేను వచ్చి ఎలాగైనా సరే నా సమయం నేను ఎలాగైనా ఇస్తాను అన్నకి. మరీ ముఖ్యంగా అన్న 3 రోజుల ముందే ఇలా ప్లాన్ చేసి ఇంత తక్కువ సమయంలో ఇంత గేదర్ చేస్తానని అనుకోలే. అదే.